కాంగ్రెస్ వస్తే యూరియా దొరకదు అనే ముచ్చట్ని కాంగ్రెస్ పార్టీకి ఓటేసే టైంలో చాలామంది పెద్దలు, నాకు వరుసకు తాత అయ్యేటోళ్ళు ఉన్నారు, వరుసకు చాలామంది బాబాయ్ వాళ్ళు అయ్యేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పిన ముచ్చట, మా ఊర్లలో వాళ్ళు చెప్పిన ముచ్చట, కాంగ్రెస్ వస్తే యూరియా తిప్పలు మొదలవుతాయి అనుకుని చెప్పినట్టే ఈరోజు యూరియా కోసం రైతన్నులు వర్షం పడుతున్నా కూడా, ఈరోజు రాష్ట్రం మొత్తం ఆగమవుతున్నా కూడా యూరియాలు అసలే దొరకట్లేదు. ఒక పట్టా పాస్బుక్ మీద ఒకటే యూరియానట. ఆ యూరియాని ఏం చేసుకోవాలా ఏం చేసుకోవాలా బట్టలు ఉత్తుకోవాలా వాటితోటి. ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏమో, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమో కేంద్రంతో మాట్లాడి ఇందులో కేంద్రం జోక్యం ఉంది, కేంద్రం వాళ్ళు నాకు యూరియా బస్తాలు ఇస్తలేరు అంటే ఎట్లయిపోయింది తెలుసా? మాకేం శాతన కావడం లేదు, అంతా kcr అని కొన్ని రోజులు, ఇప్పుడు మాకేం చేతన కావడం లేదు, అంతా నరేంద్ర మోడీ అంటున్నారు. చూద్దాం ఆ విషయాన్ని కూడా చూసుకుంటే, ఇంకెన్నాళ్ళు కష్టాలు, యూరియా కోసం రైతుల తిప్పలు, రోజుల తరబడిగా ఎదురు చూపులు, సర్కారుపై అన్నదాతల అసహనం. గతంలో ఎప్పుడు ఈ బాధ లేదు, ఉమ్మడి రాష్ట్రంలోనే చెప్పుల లైన్లో పెట్టినాం, మళ్ళీ కాంగ్రెస్ వచ్చాకే ఈ పరిస్థితి వచ్చింది. ఎరువుల కొరత లేకుండా చూడాలి, మేం రోడ్లెక్కితే పరిస్థితి వేరుంటుంది రైతన్నులు. ఇది చూశారు కదా మిత్రులారా, ఏదైతే ఈ భార ఏదైతే ఈ యూరియా బస్తాలు ఉన్నాయో ఆ యూరియా బస్తాలు వెనకటి కాలం లెక్కనే మీరు చూసుకోవచ్చు మిత్రులారా. ఇగో వెనకటి కాలం లెక్కనే ఇగో వరుసగా చెప్పులు పెట్టి ఆధార్ కార్డుల మీద ఒక్కటే యూరియా బస్తా అట, ఒక్కటే యూరియా బస్తా. ఒక్కొక్కరు పది ఎకరాలు వేసుకుంటారు, ఐదు ఎకరాలు వేసుకుంటారు. kcr పుణ్యమా అని కాలువను నమ్ముకొని భూమి లేని రైతులు కూడా పది ఎకరాల దాకా ఈరోజు సాగు చేసుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళకు ఆ సాగు నీళ్ళు ఇచ్చుడు శాత కాదు రేవంత్ రెడ్డికి. ఇక్కడ ఆ పడ్డ వర్షంతో నాట్లు వేసుకుంటే ఆ యూరియా యూరియా చల్లుకోవడానికి కూడా పుష్కలంగా యూరియా కూడా లేదు. దీనిపైన ఏ రోజైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొట్లాడవయ్యా అంటే, ఏ లేదు బీసీ రిజర్వేషన్ల కోసం పోతా, ఏ లేదు ఢిల్లీ లేకపోతా అనుకొని యూరియా కోసం పోతున్నా, యూరియా తిప్పల కోసం పోతున్నా అనుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు మాట్లాడడం జరిగింది. మీరు విన్నారు, నేను విన్నా, అందరు విన్నారు. రేవంత్ రెడ్డి గారి కథను మీరు అందరు విన్నారే. ఈరోజు ఆ యూరియాల కోసం వర్షం పడుతున్నా కూడా రైతులు ఆగమవుతా ఉన్నారు ఆ వర్షంలో తడుచుకుంటూ. kcr ఉన్నప్పుడు యూరియాలు పుష్కలమైన సబ్సిడీల్లో కావచ్చు, ప్రైవేట్ వ్యవస్థల్లో కావచ్చు, ప్రైవేట్ షాపుల్లో కావచ్చు, ఇష్టానుసారంగా ఎంత కావాలంటే అంత యూరియా బస్తాలు దొరికేటి. రైతులు ఉత్సాహంతో పనిచేశారు. kcr గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వడం, kcr గారు కాళేశ్వరం నీళ్లు కాలువల్లో తీసుకురావడం, భూగర్భ జలాలు పెరగడం, ఎండిపోయిన బోర్లలో పుష్కలమైన బోర్లుగా మారడం, తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి kcr రైతులకు చూపించిన ప్రేమని వాళ్ళు ఎంత గొప్పగా తీసుకొని వ్యవసాయం చేశారు, రైతులు రాజుగా అయ్యారు, కంటికి రెప్పలు కాపాడుకున్నాడు kcr. ఒక లెక్కని చెప్పాలంటే ఇదే రైతుని కంటికి రెప్పలు కాపాడుకున్నాడు.
ప్రపంచ దేశాల్లో ఎవడైనా రైతు బంధు ఇచ్చిండా? ఎవడైనా? ఎవరు ఇయ్యలే. రైతులను ఎవడైనా చూసిండా? ఎవ్వరు కూడా చూడలే. రైతు గురించి ఆలోచించిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? లేడు. నీళ్ల కోసం, కరెంటు కోసం, రైతు బంధు కోసం, రుణమాఫీ కోసం, యూరియా కోసం, ఆ పండించిన పంట తీరా అమ్ముకోవడానికి ఎవరైనా ఒక్కరో ఇద్దరు ఎవరైనా ఎవ్వరు కూడా ఆలోచించలే. ఒక్క kcr తప్ప ఏ ఒక్కరు ఆలోచించలే. అంటే ఎంత ఘోరంగా మారిపోయిందంటే రేవంత్ రెడ్డి ప్రజాపాలన. ఈరోజు ఇదే యూరియా గురించి మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ తుమ్మల పడుకున్నాడో తెలియదు నిజంగా చెప్పాలంటే. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అయ్యి కూడా ఈరోజు యూరియా బస్తాలు దొరుకుతున్నారు. kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల యాభై, రెండు వందల నలభై, రెండు వందల ముప్పైకి సబ్సిడీలో యూరియా బస్తాలు దొరికేటి. సబ్సిడీలో ప్రైవేట్కు వస్తే రెండు వందల ఎనభై ఆ ఫైనల్ వరకు ప్రైవేట్ షాపులో దొరికేటి. అట్లాంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, మూడు వందలు అయ్యింది, మూడు వందల ఇరవై అయింది, మూడు వందల యాభై, తర్వాత అరవై, తర్వాత ఎనభై, ఈరోజు నాలుగు వందల పది ఇరవై రూపాయలు నడుస్తున్న పరిస్థితి చూశారు కదా. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రైతులపైన ఎట్లా దోచుకొని తింటుందో మీరు ఒకటి గమనించాలి. యూరియా బస్తాలు లేదు లేదని యూరియా బస్తాలు అంతా టైట్ చేసి రైతన్నలు వరుసబట్టి క్యూ లైన్లు కట్టినా కూడా యూరియా బస్తా ఇయ్యరని ఈ దాఖలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడతా ఉంది. అదే చెప్తున్నా, kcr ఉన్నన్ని రోజులు తెలంగాణ రా రైతన్నల పరిస్థితి ఎట్లా ఉండే, ఈరోజు రేవంత్ రెడ్డి పాలన రైతుల పరిస్థితి ఎట్లా ఉండే. వీళ్ళందరూ చెప్పులు పెట్టింది కూడా ఏ అంటారు. ఇప్పుడు ఈ చెప్పులు పెట్టిన ఫోటోని కూడా అది ఒరిజినల్ వీడియో కాదు, ఏఐ ఏఐ జనరేట్ చేసిన ఫోటో అది, వీడియో కూడా అదే అనుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవడానికి అలా కొంచెం సిగ్గు కూడా లేదు వాళ్ళకి. కానీ వాళ్ళకి ఈ విధంగా చెప్తున్న తీరు విచిత్రమైన మనుషులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాపురించారు. రైతులకు మాత్రం దారుణం మిత్రులారా. రైతుల గోస యూరియా దొరకాలంటే నిజానికి ఆ క్యూ లైన్లో ఆ నిలబడ్డ నిలబడగుడికి దెబ్బకు బుక్కు పట్టుకొని చదివిన కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి, అంత గంటలు గంటలు నిలబడే పరిస్థితి అక్కడ. కానీ ప్రభుత్వం కండ్లకు అవుపడట్లా, చెవులకు కూడా వినపడట్లా. అందుకనే ఈ ప్రభుత్వాన్ని దింపే ప్రయత్నం ఏ చేయాలి. ఇంకా ఇంకొన్ని రోజులు ఉంచితే తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసుడు తప్ప చేసుడేం లేదు, ఏం లేదు. మీరు ఒక్కటి ఎప్పుడైనా ఆలోచించారు మిత్రులారా? kcr గారు గొప్పగా ఆలోచించిండు, రైతులను ఆదుకున్నాడు, సాదుకున్నాడు. మరి ఈరోజు వర్షాకాలంలో కూడా యూరియా బస్తాలు దొరకడం లేదని రాత్రి దాకా, రాత్రి ఎనిమిది తొమ్మిది పది దాకా అదే సబ్సిడీల షాపుల ముందు నిలబడి యూరియా బస్తాలు ఇవ్వట్లేదు అనుకుంటూ నానా రకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈరోజు రైతులు ఎవరితో చెప్పుకుంటారు? యూరియా బస్తాల మీద రేట్ల మీద రేట్లు పెరిగింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. రైతు బంధు సకాలంలో అందక, నీళ్లు చక్కగా రాక, సరిగ్గా సాగు చేయలేక యూరియా బస్తా రేటు చూస్తేనేమో రోజు రోజుకి బంగారం పెరిగినట్టుగా యూరియా బస్తా రేటు పెరిగిపోతుంది. కానీ రైతన్నలకు న్యాయం చేసే పరిస్థితి రేవంత్ రెడ్డి ఏ దాఖలా కూడా చేయట్లా.